నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. pancharama క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు దుగ్గుదురు క్షేత్రంలో ఉన్న అశ్విని నక్షత్రం నాలుగవ పాదానికి సంబంధించిన శివాలయం చూద్దామండి. ఈ దుగ్గుదూరు క్షేత్రం ద్రాక్షారామానికి ఆగ్నేయ దిశగా సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో కాజులూరు మండలంలో ఉందండి. ఇక్కడ స్వామివారు శ్రీ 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 పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారిగా వేంచేసి ఉన్నారు. ఇక్కడ ఈ ఆలయంతో పాటు పక్కనే శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఉంటుందండి. ఈ దుగ్గుదూరు గ్రామం పూర్వం నుంచి కూడా పాల ఉత్పత్తికి కేంద్రం అన్నమాట. అప్పుడు దుగ్గుదూరు గ్రామాన్ని దుగ్ధలూరు అని పిలిచేవారు. దుగ్ధ అనగా పాలు అని అర్థం అన్నమాట. ఆ కారణంగా ఈ గ్రామం దుగ్ధలూరుగా ప్రసిద్ధి చెందింది. కాలక్రమేణా అది ఇప్పటి దుగ్గుదూరుగా మారింది. ఇక్కడ ఉండే ప్రాచీన ఆలయం శిథిలం అవడంతో మళ్ళీ కొత్తగా ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారు. విశాలమైన ప్రాంగణంలో మల్లేశ్వర స్వామివారి ఆలయం, ధ్వజస్తంభం, ముఖమండపం, అంతరాలయం, గర్భాలయంతో చాలా అందంగా ఉంటుంది. ముఖమండపంలో పార్వతీదేవికి సన్నిధి కలదు. ఇక్కడ ఉన్న గణపతి సర్వసిద్ధిదాయకుడిగా కీర్తి పొందారనమాట. మీరు జన్మ నక్షత్రంగా కానీ లేకపోతే నామనక్షత్ర ప్రకారంగా కానీ అశ్విని నక్షత్రం నాలుగవ పాదానికి సంబంధించిన వాళ్ళైతే ఈ ఆలయాన్ని దర్శించుకుని మేషరాశికి సంబంధించిన విలాసగంగవరంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత గంగాధర స్వామివారిని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామం భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే మీకు సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందండి. అలాగే ఈ ఆలయంలో అశ్విని నక్షత్రం ఉన్నప్పుడు స్వామివారికి అభిషేకం చేయించుకోవడం వల్ల కూడా చాలా శుభం జరుగుతుందని భక్తుల నమ్మకం. మీకు ఇంకా వివరాలు తెలుసుకోవాలనిపిస్తే కనుక స్క్రీన్ మీద ఉన్న గురువు గారి నెంబర్కి కాల్ చేసి కనుక్కోగలరు. నేను పెడుతున్న ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ జాతకులు అయితే కనుక వాళ్ళకి ఏదైనా ఉపయోగంగా ఉంటుందేమో షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రేపు సాయంత్రం మళ్ళీ ఆరు గంటల పదిహేను నిమిషాలకి మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.